నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా 14వ డివిజన్ ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు గుర్తించి వాటి పరిష్కారం కోసం ముందుండి పోరాడిన వ్యక్తి గడ్డి ప్రదీప్ కుమార్. టీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతో ఎన్నికల బరిలోకి దిగారు. స్థానిక సమస్యలపై అవగాహనతో పాటు ప్రజల మధ్య ఉంటూ వారి కష్టసుఖాలలో భాగస్వామ్యం అవుతూ అభివృద్ధి దిశగా పనిచేసే నాయకుడిగా మంచి పేరు సంపాదించుకున్నారు. డివిజన్ అభివృద్ధి, మౌలిక వసతుల మెరుగుదల, యువతకు అవకాశాలు, మహిళల సంక్షేమం మరియు సామాన్య ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకుని గడ్డి ప్రదీప్ కుమార్ ముందుకు సాగుతున్నారు. ప్రజల ఆశలు, ఆకాంక్షలను నెరవేర్చే లక్ష్యంతో సేవా మార్గంలో నడుస్తూ అభివృద్ధే తన లక్ష్యమని నమ్ముతూ ప్రజల మద్దతు కోరుతున్నారు.
మొత్తం ఆయనకే సపోర్ట్ ఇస్తున్నాం.
కదా, కాంగ్రెస్ వల్ల పనులు అవుతాయి అంటారు కదా, మరి ఇది రూలింగ్ పార్టీ లేదు కదా, ఎలా అవుతాయి అని అనుకుంటున్నారు?
ఎలా అయితే అనుకుంటే గంగుల కమలాకర్ మాకు కొంచెం అంతకుముందు సపోర్ట్ ఇచ్చారు. ఇప్పుడు ఆయన లేకపోయి చేకూర్తి మాకు సపోర్ట్ ఏం లేదు. చేకూర్తి ఆయన కాకపోయినా గంగుల కమలాకర్ మాకు సపోర్ట్ ఉంది. ఆయన వల్ల సాధ్యమైనట్టు ఏం లేదు, సాధ్యమైతే ఖచ్చితంగా ఆయన వల్ల మాకు పనులు జరుగుతాయని మేము ఆశిస్తున్నాం.
చేతి గుర్తు వచ్చిన నుండి కూడా మాకు ఏం ఉపయోగం కనిపించట్లేదు.
నీళ్ళ సమస్యలు.
ఆయన గెలిచి 2 ఇయర్స్ అవుతుంది కానీ మాకు ఏం ఉపయోగం లేదు. రోడ్లు కూడా వేపియలేదు. అదే ఇప్పుడు గంగుల కమలాకర్ గారు వస్తే మాకు ఏమైనా ఉపయోగపడతాడేమో అని మేము ఆశించుకుంటూ అతనికే ఓట్లు వేయాలని మేమందరం అనుకుంటున్నాం. అతను గెలవాలని మేము ఆశిస్తున్నాం.
గుర్తుకే మన ఓటు.
కొంతమంది ఉన్నారు, వారితో కూడా ఒకసారి మాట్లాడు చెప్పండి.
వెంకటేష్, నాది రాజకీయ సైడ్ 1 అపార్ట్మెంట్ నివాసం. నేను కూడా గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు గంగుల కమలాకర్ అనే నాయకుడు ఉన్నప్పుడు ఈ మిషన్ భగీరథ వాటర్ కానీ ఏది కానీ అప్పుడే ఇవి అన్నీ అమలైనాయి. గత ఈ కాంగ్రెస్ వచ్చినాక నుంచి ఇక్కడ ఎవరు పట్టించుకున్న లేరు, ఏది చేసేటోళ్ళు కూడా లేరు. ఇప్పుడు ఎలక్షన్స్ అని చెప్పేసి వాళ్ళు వీళ్ళు అందరు వచ్చి మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పేసి దొంగ హామీలు ఇస్తున్నారు. ఆ దొంగ హామీలు ఏమి ఇచ్చినా ఏమి నమ్మకండి. మా ప్రభుత్వం అంతకుముందు టీఆర్ఎస్ అంటే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైనా కూడా రాత్రి పగలనగా వాళ్ళు వచ్చి మాకు నీళ్ళు కానీ, ఒకప్పుడు మాకు నీళ్ళు మన నీళ్ళు లేవడానికి లేకుంటే మేము బయటికి వెళ్ళి ఎత్తుకొచ్చి మోసుకొచ్చిన రోజులు కూడా ఇక్కడ మేము బాగా ఫేస్ చేసినాం. కాబట్టి ఎవరు వచ్చినా ఏం చేసినా మేము మాత్రం కార్కి కంపల్సరీ ఓటేస్తాం. ఇక ఇక్కడ చూడండి, మీరు కూడా ఒకసారి మోర్లు కూడా చూడండి ఎట్లున్నా, అది ఏం క్లీన్ లేదు, ఏం లేదు, ఎవరు పట్టించుకునే వాళ్ళు కూడా లేరు.
అది 14 డివిజన్ నుండి పోటీ చేస్తున్నా, కార్పొరేట్గా పోటీ చేస్తున్నా. ప్రజల ఆశీర్వాదం గురించి నన్ను ఆశీర్వదించండి.
ఎల్లవేళలా మీ అందరి సహకారంతో
ఎల్లవేళలా మీ అందరి సహకారంతో మెజారిటీ ఓటుతో గెలిపించండి.
గంగుల కమలాకర్ ఆధ్వర్యంలో ఇట్లా
మీకు ఏ అన్ని వేళలా ఏదైనా ఏ పనైనా చేయగలుగుతా. డ్రైనేజే కానీ, సీసీ రోడే కానీ, రోడ్లు కానీ ఏ పనైనా చేసి మీ ముందుకు వస్తాను.
రోడ్లు కానీ,
తప్పకుండా మీ ఆశీర్వాదం కావాలి.
చిన్న వయసులో మీ కొడుకులాగా,
చిన్న టీఆర్ఎస్ టికెట్తో వస్తున్నాను.
గంగుల కమలాకర్ ఆధ్వర్యంలో
మీ కొడుకులాగా.
ప్రజలే నా బలం, ప్రజల ఆశీర్వాదం.
మీ సమస్యలు నా సమస్యలు
మీ సమస్యలు నా సమస్యల నేను భావించి ముందుకు వస్తాను.
భావించి.
తప్పకుండా మీ ఆశీర్వాదం కావాలి. కారు గుర్తుకే ఓటేయండి.
గెలిపించండి.
మేము గడ్డి ప్రదీప్ కోసం 14వ డివిజన్లో కారు గుర్తుకు నిలబడ్డాడు. మేము తన కోసం వచ్చాము. మేము డబ్బులు ఇస్తే రాలేదు. తను కూడా మా కుటుంబంలో ఒకరు అనుకొని వచ్చాము. మీరు కూడా గడ్డి ప్రదీప్ మీ కుటుంబంలో ఒకరు అనుకొని ప్రతి ఒక్కరు కారు గుర్తుకు ఓటేసి తనను గెలిపియండి. గెలిచిన తర్వాత మీకేమైనా పనులున్నా ఏమున్నా ఇబ్బందులున్నా చెప్పండి. తను ఊర్లోనే ఉంటాడు. అందరు మాత్రం కారు గుర్తుకు ఓటేయండి.
మా గడ్డి ప్రదీప్ గారిని మేము గంగుల కమలాకర్ని ఆశించి మేము టికెట్ తెచ్చుకున్నాము. మేము ఎల్లవేళలా ఖచ్చితంగా గడ్డి ప్రదీప్ వెంబడి మేము గెలిపించుకొని మీకు ఏది కానీ ఏ సమస్యలు కానీ 14వ డివిజన్లో మేము ఏ దానికైనా మేము ముందు పడి గడ్డి ప్రదీప్ నెంబర్ కట్టుకొచ్చి మేము దేనికైనా ముందు పడి మేము రోడ్లు కానీ మోరీలు కానీ నల్ల వాటర్ కానీ ఏ సమస్య లేకుండా మేము ఇవాళ ఫస్ట్ కార్పొరేటర్గా మేము గడ్డి ప్రదీప్ని గెలిపించడానికి మేము ఎల్లవేళలా మేము గడ్డి ప్రదీప్ వెంబడే ఉండి మేము వందలాది మందితోటి మేము గడ్డి ప్రదీప్ని ఖచ్చితంగా గెలిపించుకుంటామని మేము ఆశీస్సులు అందరూ మీ ఆశీస్సులు కూడా మా గడ్డి ప్రదీప్ ఉండాలి. దయచేసి గడ్డి ప్రదీప్ మీరు అందరూ కూడా ఆశించి మీ కొడుకులాగా మీ బిడ్డలాగా మీ యొక్క మీ సొంత మీ చిన్న వయసులో మాకు మన ముందుకు వచ్చిన గడ్డి ప్రదీప్ ఆయన ఎప్పటికి కూడా మీరు మర్చిపోకుండా మిమ్మల్ని కూడా గడ్డి ప్రదీప్ మర్చిపోకుండా మేము చూస్తాం. ఖచ్చితంగా మేము ఒక 100 మంది మేము గడ్డి ప్రదీప్ టీఆర్ఎస్ మా కారు గుర్తు ఓటేయరు. మీరు దయచేసి అక్కలారా అన్నలారా బాపులారా చెల్లెలారా అందరికీ మీకు దయచేసి గడ్డి ప్రదీప్ గెలిపియండి. గడ్డి ప్రదీప్ వెంబడి ఉండి మీ ప్రతి పని గడ్డి ప్రదీప్ కాదు మాకు చెప్పండి, మేము చేసి పెట్టే బాధ్యత మాది. మేము గడ్డి ప్రదీప్ వెంబడే ఉంటాం ఎప్పటికి కూడా. గడ్డి ప్రదీప్ మర్చిపోయి మేము ఈ పార్టీ ఆ పార్టీ కాదు, మాది గంగుల కమలాకర్ మేము వెంబడి ఉంటాం. గత 25 సంవత్సరాల బట్టి గంగుల కమలాకర్ వెంబడి ఉన్నాం, ఇప్పుడు కూడా గంగుల కమలాకర్ వెంబడి ఉంటాం. మేము ప్రతి దానికి గంగుల కమలాకర్ తీసుకొచ్చి చింతకుంట గ్రామం ఇప్పటి నుంచి 14 నుంచి చింతకుంట వరకు మేము 14వ డివిజన్లో ఏ దానికైనా దేనికైనా ఆపత్తికైనా సంపత్తికైనా మేము గడ్డి ప్రదీప్ ఉండే ఉంటాం. గడ్డి ప్రదీప్ని తీసుకొచ్చి మీకు పనులు చేయించే బాధ్యత మాది. ఎట్టి పరిస్థితుల్లో గడ్డిపారి కొట్టేయండి. దయచేసి కారు గుర్తు కొట్టేసి ఫస్ట్ బ్యాలెట్లో ఫస్ట్ గుర్తు అయినా నొక్కి మీరు గడ్డిపారి గెలిపించాలి. దయచేసి అక్కలకు అందరికీ అన్నలకు తమ్ముళ్లకు ఈ ఫస్ట్ సైట్ మన అపార్ట్మెంట్లలో అందరికీ కూడా మన సైట్ వన్లో ప్రతి ఒక్క వ్యక్తికి కానీ మేము నిలబడి పనిచేస్తామండి, ఖచ్చితంగా చేస్తాం. ఏదో మీరు ఇప్పుడు వచ్చి 2 రోజుల మాటలు ఓట్లు అయిపోయినాకనే మమ్మల్ని మర్చిపోవడానికి లేదు అన్న. మేము ఇప్పటికి కూడా గంగుల కమలాకర్ మనల్ని ఎప్పుడు కూడా మర్చిపోలే. మేము కూడా గడ్డిపారి మర్చిపోం, గడ్డిపారి కూడా మిమ్మల్ని మర్చిపోవడం ఎప్పటికి నేను చెప్తున్నాను. ఖచ్చితంగా ఇది మేము హామీ ఇస్తున్నాం. రేపు పొద్దుగాల గడ్డిపారి ఉన్నా లేకున్నా గడ్డిపారి కుటుంబీకులతోటి యాదవ సంఘం కానీ కాపు సంఘం కానీ ప్రతి మన ఎస్సీ కాలనీలో కానీ ప్రతి ఒక్కరు మీకు గడ్డిపారికే మనకు సపోర్ట్ చేస్తారు. గడ్డిపారిని తీసుకొచ్చి వాళ్ళు కూడా అందరూ సహకరించి గడ్డిపారితోటి మేము పనులు చేయించే బాధ్యత మాది. ఇట్టి బస్సులో దయచేసి గడ్డిపారి కోటేరు అందరికి చెప్తున్నా నేను విజ్ఞప్తి.
కోటి కారు గుర్తు గెలిపించుకోవాలి మనం. అందరం రైతులు నచ్చుదామా? అంత రైతులు పడి పైసలు రాలే, పైసలు లేదు, ఏది లేదు.
గట్ల మాట్లాడు.
అన్ని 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 పని చేసిండు. బతుకమ్మ చీరలు అంత. అరే అవి ఆడవాళ్ళు సంబరపడితే అవునా? ఆడవాళ్ళు సంబరపడి బతుకమ్మను కొట్టుకుంటారు ఆడవాళ్ళు. ఇయ్యవు నువ్వు అన్ని ఎగబెట్టావు, అంటే అందుకనే ఎగబెట్టావు. అది
అందుకే
వాళ్ళ రైతు బాగుపడితేనే అందరం బాగుపడతాం.
కారు గుర్తు.
ఇటు పట్టు తమ్మి, ఇటు పట్టు, ఇటు పట్టు, ఇటు పట్టురా, ఇటు పట్టురా. ఓకే, నువ్వు సుధా పట్టురా.
అరే అరే కోపానికి వచ్చినప్పుడు వేరే వాళ్ళతో ఎట్లా మాట్లాడతాం అట్లే మాట్లాడు.
శత్రువులు అనుకో.
నవ్వులు మాత్రం నవ్వకు, నవ్వకు.
అపోజిట్ గుర్తు చేసుకో.
జర కూల మాట్లాడు.
ఇది ఆగురి, ఏం కాదు కానీ స్టాప్ చేసుకుంటే మళ్ళీ అవసరం అనుకుంటే మళ్ళీ చేసుకుంటాం. అటు కోరి అటు బొమ్మ బ్యాక్ ఓరి.
వెనక కోర్రా, అరే జెండా వెనక కోర్రా నాని, వెనక కోర్రి.
నువ్వు వచ్చారు, మంచిగా చూసుకో, కొంచెం తిరుగు.